ఫ్యూయల్ నేను చెప్పింది అదే ఫ్యూయల్ ఛార్జెస్ ఇందా చెప్పాను పదివేల కోట్లు షార్ట్ టర్మ్ పర్చేజెస్ ద్వారా విపరీతంగా పవర్ షట్ డౌన్ చేసి మనకు ఉత్పత్తి అయ్యే సోలార్ విండ్ ని షట్ డౌన్ చేసి కక్షప్రతంగా బయట విపరీతంగా పవర్ పర్చేజ్ చేయడం వల్ల విపరీతంగా ఛార్జీలు చేసి ప్రజల మీద తొమ్మిది సార్లు భారం వేశారు మేమైతే కరెంటు బ్యాజీలు పెంచలేదు వీళ్ళు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పెన్షన్ ఛార్జెస్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు పెన్షన్ ఛార్జెస్ భారం పడింది ఇది మేము పెంచింది కాదు ముమ్మాటికి సభ ద్వారా మీకు ప్రజలకు తెలియజేస్తానని గత అసెంబ్లీలో కూడా చెప్పాను ఇప్పుడు కూడా చెప్తున్నాను ఈ ప్రశ్న వేసే అర్హత మీకు లేదు ఈ ప్రశ్న వేసే అర్హత లేదు నేను మనం కూడా చెప్పాను మీరు పెన్షన్ విద్యుత్ ఛార్జీలకి మీరే ధర్నా బిల్లు ఇది విచిత్రమైన సంఘటన దాన్ని కూడా ముమ్మాటికి మేము ఒక మాట చెప్తున్నాం సార్ విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచబోదు ఈ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది మీరు పదే పదే సత్యదూరమైన మాటలు చెప్పి ప్రజల్ని మేమేదో విద్యుత్ ఛార్జీలు పెంచామనే సత్యదూరమైన మాటలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం గత అసెంబ్లీ గత కౌన్సిల్ లో కూడా చేశారు మళ్ళీ ఇప్పుడు చేశారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా వీళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వీళ్ళే ధోరానికి దర్నాకు పిలుపునివ్వటం విధంగా వీళ్ళు పెంచినా విద్యుత్ ఛార్జీలకు వీళ్ళే క్వశ్చన్ వేయటం అనేది ఇదే ప్రక్రియ కొనసాగుతుంది ప్రజలే తప్పుదావే ప్రయత్నం చేస్తా ఉన్నారు సార్ మీరు ఒకసారి వాస్తవాల్లోకి వెళ్తే మీరు చూడండి సార్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వీళ్ళు ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి అప్పుడు ఈఆర్సీకి పంపించిన తర్వాత ఈఆర్సీ మూడు నెలల్లో దాన్ని దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది దాన్ని తీసుకెళ్లకుండా ఒక సంవత్సరం ఎనిమిది నెలల్లో పాటు పక్కన పెట్టి తర్వాత ప్రభుత్వమైన భారం వేసే ప్రయత్నం చేసింది అదే విధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు మళ్ళీ ఎస్సీకి పంపించారు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు భారం వేసింది మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలు భారం అంతా కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగులో వేసిన భారమే అని చెప్పి మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తా ఉన్నాను ఇందాక రవిబాబు గారు అంటారు మేము పిండు సోలార్ ద్వారా ప్రజలకి మబ్య పెట్టాము మేము ఎప్పుడు కూడా మబీ పెట్టలేదు సార్ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఏడు వేల మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేసుకొచ్చాం తర్వాత ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత డిపిఎల్ రద్దు చేయటం ప్రజల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టడం విదేశీ ప్రతినిధుల చేత తిట్లు తినటం ఈ రాష్ట్రానికి రావాల్సిన ఇన్వెస్టర్ తరిమి కొట్టడం రకరకాల కార్యక్రమాలు చేసి విద్యుత్ వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశం చెప్పి చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి సత్యదూరమైన మాటలు చెప్పి ప్రజలని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కూడా మీకు చెప్తా ఉన్నాను సార్ అదేవిధంగా ఒకసారి మీరు ఒకసారి చూడండి సార్ కృష్ణపట్నం ప్లాంట్ స్టేజ్ టూ అట్లానే వీటి స్టేజ్ ఫైవ్ ప్లాంట్లకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి రాబోయే రోజుల్లో పవర్ పై చేసే ఉండకూడదు మన మన పవర్ మనమే ప్రొడక్షన్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తే ఆ రెండింటిని కూడా షట్ డౌన్ చేసేసి పవర్ కొత్తగా ప్లాంట్లు అన్నిటి కూడా నిర్మాణం చేయకుండా చేసేసింది అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు దాదాపు తొమ్మిది వేల మేగా తొమ్మిది వందల మేగా వచ్చే ప్లాంట్ ని డెబ్బై శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్ట్ ని అదేవిధంగా ఆ ప్లాంట్ కూడా అట్లానే వదిలేసింది అనమాట దాదాపు విద్యుత్ సంబంధ విద్యుత్ సంస్థలకు సంబంధించిన డబ్బులన్నింటినీ కూడా బెవరేజ్ కార్పొరేషన్ కార్పొరేషన్ కి మళ్ళీ చిల్ని కార్యక్రమం చేసింది ఎట్లాంటి ఒకటి కాదు రెండు కాదు అన్ని కార్యక్రమాలు చేసి చేసి విద్యుత్ వ్యవస్థ అన్నింటి కూడా సర్వనాశనం చేసిన విషయాన్ని మీరు ఒకసారి గమనిస్తాం సార్ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా ప్రజల మీద భారం పడకుండా ఉండాలనే దానికోసం విద్యుత్ కొనుగోలు గతంలో తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఇవన్నీ షడ్డ చేసిందే కాకుండా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఓన్లీ విద్యుత్ కొనుగోలు విద్యుత్ కొనుగోలు మీద షార్ట్ టర్మ్ పవర్ పర్చేజెస్ మీద మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఈ పది నెలలోనే అరవై శాతం విద్యుత్ కొనుగోలు తగ్గించేసి మన జనుకోని కానీ వీటిని కానీ సమర్థవంతంగా నడిపి ఎక్కర్లేని విధంగా ఈ మూడు నెలల్లో ఎక్కలేని విధంగా పవర్ ప్రొడక్షన్ చేసిన సంగతి వాస్తవం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా తయారైన విద్యుత్ వేస్ట్ కాకుండా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో బ్యాటరీ స్టోరేజ్ కూడా తీసుకొని త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాం టెండర్లు కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాం ఇదే విధంగా అన్నట్టు విండ్ గాని సోలార్ గాని కుసు పిఎం కుసుము వీళ్ళు వద్దని చెప్పి వెనక్కి పంపించారు పక్కనున్న మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ పీఎం కుసుం తీసుకొని చాలా పెద్ద ఎత్తున పగల పూట రైతులు తొమ్మిది గంటల కరెక్ట్ ఇస్తా ఉంది వీళ్ళు లెటర్ రాశారు కేంద్ర ప్రభుత్వాన్ని మాకు అవసరం లేదని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు అధికారులను చేపట్టిన తర్వాత కూటమి ప్రభుత్వం మేము అమ్మటే ఫోన్ కేంద్రానికి లెటర్ రాసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం పీఎం తీసుకుంటాం తీసుకుంటామని చెప్పి మొదటి విడతగా లక్ష కనెక్షన్లు తీసుకున్నాం మళ్ళీ లెటర్ రాసి రెండు వేల కనెక్షన్లు తీసుకున్నాం రెండు రెండు లక్షల కనెక్షన్లు తీసుకున్నాం ఈ ప్రభుత్వం రైతులకి పగల పూట కరెంట్ ఇవ్వాలి పొద్దునే పదిహేను నుంచి సాయంత్రం దాకా తొమ్మిది గంటల కరెంట్ ఇవ్వాలి పిఎం కుసుం తీసుకోవాలి తద్వారా ప్రజలకు కరెంట్ ఇవ్వాలనే దానికోసం చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది విద్యుత్ ఛార్జీలు పెంచలేదు పెంచము మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలు మాత్రమే ప్రజల మీద భారం పడింది ఇది ఇప్పుడు కాదు చెప్తాం గతంలో కూడా చెప్పాము ఇది పదే పదే చెప్తాం గత మా గవర్నమెంట్ అధికారం ఉన్నప్పుడు పద్నాలుగు పన్నెండు ఒక్క రూపాయి కూడా పెంచలేదు మీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత మీది మా ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు మా ముఖ్యమంత్రి గారు కానీ మా కుటుంబ ప్రభుత్వం కానీ ఎట్టి పరిస్థితుల్లో రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి ఈ సభ ద్వారా సభ్యులకి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము